సంగారెడ్డిలో నూతనంగా ఏర్పాటు చేసిన హీలింగ్ ట్రీ హాస్పిటల్ ప్రారంభించిన వైద్య ఆరోగ్య మంత్రి దామోదర రాజ నరసింహ, టీజీఐసీ చైర్మన్ నిమ్మల జగ్గారెడ్డి, ఎమ్మెల్యే చింత ప్రభాకర్, ఆసుపత్రి బృందం యాజమాన్యం పాల్గొన్నారు.
पीछे भाई, नीचे करो phone.
Start.
Okay, start.
Good afternoon అందరికీ. నా పేరు డాక్టర్ సుమంత్. మేము ఇక్కడ healing tree multi speciality hospital Sangareddy నుంచి ఇప్పుడు ఈరోజు ఓపెనింగ్ చేయడం జరిగింది. మాది అంతా ఒక మెయిన్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ఇప్పుడు. సో మా డాక్టర్స్ అందరూ మేము ఒక టీమ్గా ఇప్పుడు సంగారెడ్డిలో న్యూగా ఈరోజు లాంచ్ చేశాము. సో మా దగ్గర మల్టీ స్పెషాలిటీ డిపార్ట్మెంట్స్ అన్నీ ఉంటాయి. నేను as a general medicine physician, general medicine part అంతా ఈ హాస్పిటల్లో మేనేజ్ చేసుకుంటూ ఉంటాము. అండ్ మాకు in house, complete in house nephrologist ఉన్నారు, డాక్టర్ పాటిల్ సార్ అని. He is nephrologist here. So మాకు inside the hospital we have a dialysis unit. So OPD basis, IPD basis, emergency basis, అన్ని బేసెస్ మీద మేము డయాలసిస్ చేస్తూ ఉంటాము. సో మాకు ఎమర్జెన్సీ ఉంది. ఎమర్జెన్సీ క్యాజువాలిటీలో పేషెంట్స్ వస్తూ ఉంటారు. సో ఎమర్జెన్సీ 24/7 మేము హాస్పిటల్ని రిసీవ్ చేసుకుంటూ ఉంటాం. అండ్ ఇన్సైడ్ the hospital మాకు 15 బెడెడ్ ఐసీయూ కూడా ఉంది. సో ఆ ఐసీయూలో ఇన్సైడ్ the ICU కూడా డయాలసిస్ ఉంది, అవుట్ సైడ్ the ICU కూడా డయాలసిస్ ఉంది. Any emergency pertaining to nephrology, everything will be dealt here. So మాకు ఇన్ హౌస్లోనే ఫిజిషియన్స్, నెఫ్రాలజిస్ట్, యూరాలజిస్ట్ అండ్ మేము ఫర్దర్గా multi speciality neuro surgery, orthopedics, gynecology ఇవన్నీ కూడా నెక్స్ట్ తీసుకొని వస్తూ ఉంటాము. ఇప్పుడు అట్ ప్రెసెంట్ మేము general physician, nephrology, urology, emergency, intensive care, ICU team మొత్తం మా టీంతో ఈరోజు లాంచ్ చేయడం జరిగింది.
నెక్స్ట్ ఫ్యూ డేస్లో ఇప్పుడు మేము ఓపెనింగ్ చేసేసి ఇంకా మేము స్టార్ట్ చేసి రన్అప్ అయిపోతూ ఉంటాము. సో ఇప్పుడు ఈ ఏరియాలో మెయిన్గా మేము ఫోకస్ చేయాల్సింది ఏమనుకుంటున్నామంటే, ఇక్కడ డయాలసిస్కి ఇన్ హౌస్ నెఫ్రాలజిస్ట్ కంప్లీట్గా ఈ ఊర్లో మనకి ఆన్ హ్యాండ్ లేరు. సో ఆ డెఫిషియన్సీని మేము చూసి ప్రజలకి హెల్ప్ఫుల్ అయ్యిద్ది, రేపు పొద్దున్న యూజ్ అయ్యిద్ది అనే థాట్తో మేము ఇక్కడ లాంచ్ చేసి ఇక్కడ తీసుకొచ్చి, సో జనాలు దూరంగా ఎక్సలెంట్ కేర్ కోసం హైదరాబాద్ వరకు వెళ్లకుండా ఎవ్రీథింగ్ వాళ్ళకి సొఫిస్టికేటెడ్గా, నైస్గా, వాళ్ళు హ్యాపీగా ఉండేలాగా ఇక్కడ చేయడానికి మేము ఇక్కడ లాంచ్ చేసాము. సో ఎటువంటి ఇబ్బంది ఉన్నా, ఎటువంటి పరిస్థితుల్లో ఉన్న 24/7 ఇక్కడ మీకు డాక్టర్స్ కానీ, మేనేజ్మెంట్ కానీ, నర్సింగ్ స్టాఫ్ కానీ ఎవ్రీథింగ్ will be excellent. మీకు అసలు ఎట్టి పరిస్థితులు దేని గురించి ఆలోచించాల్సింది లేదు. And everything is brand new. Hygiene పరంగా కానీ, ఏ పరంగా కానీ everything is completely clean and clear. And మేము ఇక్కడ ఉన్నది మీ సేఫ్టీ కోసం, మీ ట్రీట్మెంట్ కోసం. సో ఎటువంటి పరిస్థితుల్లో ఏదున్నా ఇక్కడ మా టీం అంతా రెడీగా ఉంది. So anything, you can always come here with us. 16th November morning 11 AMకి మా హాస్పిటల్ ఓపెన్ చేయడం జరిగింది. మా హాస్పిటల్ ఓపెనింగ్కి శ్రీ దామోదర్ రాజా నరసింహ సార్ గారు వచ్చారు. He is the present Health and Cabinet Minister of Telangana State. And ఇక్కడ సంగారెడ్డి ప్రెజెంట్ ఎమ్మెల్యే శ్రీ చింత ప్రభాకర్ సార్ గారు కూడా ఓపెనింగ్ చేయడానికి వచ్చారు. అండ్ శ్రీమతి నిర్మలా జగ్గారెడ్డి మ్యామ్, తను Chairperson of Telangana Industry Infrastructure and Corporation Limited ma'am కూడా వచ్చి మా అందరికీ మంచి సపోర్ట్ ఇచ్చి, అందరూ మాకు బ్లెస్సింగ్స్ ఇచ్చి, అంతా చూసి చాలా బాగుంది ఓపెనింగ్ చేశారు. అండ్ మల్టిపుల్ డిపార్ట్మెంట్స్ నుంచి, పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి, మీడియా డిపార్ట్మెంట్ నుంచి, అందరి నుంచి మాకు మంచి సపోర్ట్ రావడం జరిగింది. అండ్ ఎవ్రీవేర్, ఎనీ టైమ్ మీ సంగారెడ్డిలో this will be the best institute in couple of months. మేము అది చేసి చూపిస్తాం మీకు. Thank you.